మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో ఎక్కువనే మీ వద్దకు వచ్చినాను కనుక మీరు నేను ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. ప్రభు మాటలు ధ్యానం చేసుకోబోయే ముందు రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మమ్మల్ని, సంఘాన్ని జ్ఞాపకం చేసుకొని మనందరి ఎడల దేవుడు చేసిన ప్రతి మేలుకు ఉపకారమునకై మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామంలో శిరసు వంచి మన తండ్రి అయిన దేవుడికి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ ఈ దినం మన ఆత్మలకు ఆహారంగా దేవుడు ఏ మాటలైతే నియమించాడో దాన్ని ఒకసారి మనం ధ్యానం చేసుకుందాం. దేవుని పిల్లలు చూడగలిగితే లూకా సువార్త 2వ అధ్యాయము 12వ వచనంలో ఒక మాట రాయబడింది. దానికి ఇదే మీకు ఆనవాలు, ఒక శిశువు పొత్తిగుడ్డలతో చుట్టబడి ఒక తొట్టిలో పరుండబెట్టును మీరు చూచెదరని ఆనాటి కాలంలో మరి గొర్రెల కాపర్లతో దేవుడు చెప్పడం అనేది జరిగింది. దేవుని పిల్లల దేవదూతలు చెప్పిన మరుక్షణమే నిజంగా వాళ్ళు వెళ్ళి, ఎందుకంటే పొత్తిగుడ్డలతో చుట్టబడి ఇదిగో ఒక తొట్టిలో పరుండబెట్టుతో మీరు చూచెదరని రాయబడింది. ఎందుకు ఒక లోకరక్షకుడే ఇక్కడ పుట్టాడు అంటే ఏ గొప్ప కులంలో గొప్ప ఇంట్లో ఎక్కడ పుట్టాడు అని చెప్పేసి వాళ్ళ ఒకలా వెతికే విషయంలో ఇసిగిపోతారేమోనని చెప్పి దేవదూత వాళ్ళకి అడ్రస్తో సహా చెప్పినట్టుగా మనం చూడగలుగుతున్నాం. దేవుని పిల్లారా, పత్తిగుడ్డలతో చుట్టి ఇదిగో పశువుల పాకలో తొట్టిలో పరుండు పెట్టుతా మీరు చూచెదురు అని రాయబడింది. దేవుని పిల్లారా, మరుక్షణమే వాళ్ళు వెళ్ళటము ఆయన దర్శించటం అనేది జరిగింది. దేవుని పిల్లారా, మన హృదయంలో కూడా యేసుక్రీస్తు వారు పొట్టి గుడ్డలతో చుట్టబడి మన హృదయంలో కూడా పరుండున్నాడా? పండుకోబెట్టగలిగే స్థితిలో మనం ఉన్నామా దేవుని పిల్లారా? నిజంగా అలా పెట్టగలిగితే దేవుడు అంటున్నాడు, ఇదిగో తలుపు యొద్ద నుంచి నేను తడుతూ ఉన్నాను, ఎవరైతే తలుపు తీస్తారో నేను హృదయంలోకి వెళ్తానంటున్నాడు. నిజంగా మన హృదయంలోకి ఇదిగో శిశువుగా ఉన్న యేసుక్రీస్తును ఆహ్వానించే వారిగా మనందరం ఉండినట్లు మరి సహాయం చేయమని ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, నాయనా నీ కృప కలిగిన నామానికి వందనాలు తండ్రి. ఆనాటి కాలంలో దేవదూత చేత బోధింపబడిన వారైనా తండ్రి నైనా ఆ కాపర్లెళ్ళి ఇదిగో పొత్తిగుడ్డలతో చుట్టబడ్డ క్రీస్తును దర్శించుకొని నా తండ్రి మహానుభావుడి దీవెనలు పొందినట్టుగా మేము చూడగలుగుతున్నాం. మేము కూడా నా తండ్రి తలుపును వద్ద తడుతూ ఉన్నప్పుడు తలుపు తీసి మా హృదయంలోకి నిన్ను ఆహ్వానించగలిగే స్థితి ప్రతి బిడ్డ కలుగునట్లు సహాయం చేయమని అడుగుతూ తండ్రి, బిడ్డలునైనా క్రీస్తు జన్మించాడు, రక్షకుడు జన్మించాడని సంతోషంతో నీ బిడ్డలు ఉంటున్నప్పుడు తండ్రి, ఏ యాదులు బాధలు నీ బిడ్డలు హృదయాలు తాకక, కుటుంబాల ముట్టక, మీ కంచె మీ కాపుదల్లో తండ్రి నీ బిడ్డలకు సంతోషాన్ని ఆనందాన్ని అనుగ్రహించి సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడు యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు. Happy Christmas.